Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కనకాన్ని వెతుక్కుంటూ ఇందిరాదేవి అలాగే అపర్ణ అయితే వస్తారు. ఇక కనకం రాజ్ గదిలో నుంచి బయటికి రావడంతో ఇందిరాదేవి అలాగే అపర్ణ కనకం దగ్గరికి వెళ్ళి, ఏమైపోయావు కనకం, నువ్వు పెళ్ళి ఆపుతానని ఏవేవో చెప్పి ఒక్కసారిగా మాయమైపోయావు అని అడగడంతో, అయ్యో అదేంటి వదిన గారు అట్లా మాట్లాడుతున్నారు, పెళ్ళి ఆపడానికే కదా వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడాను అని అంటుంటే ఒక్కసారిగా ఇందిరాదేవి, ఏంటి నువ్వు రాజ్తో మాట్లాడావా అని అడగడంతో, అదేంటి పిన్ని గారు అంతలా ఆశ్చర్యపోతున్నారు, ఏ నేను మా అల్లుడు గారితో మాట్లాడకూడదా అని అనడంతో ఇక అపర్ణ, చూడు నువ్వు రాజ్తో మాట్లాడినందుకు మేము ఆశ్చర్యపోవట్లేదు, కానీ రాజ్కి ఏం చెప్పావా అని టెన్షన్ పడి చేస్తున్నాం అని అంటుంటే, అయ్యో వదిన గారు మీరేం కంగారు పడకండి, నేనేమి అల్లుడు గారికి గతం గురించి చెప్పలేదులేండి, మా అమ్మాయికి మీరంటే చాలా ఇష్టమని, మిమ్మల్ని మా అమ్మాయి కూడా ప్రేమిస్తుందని, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదు, మా అమ్మాయికి మీకే పెళ్లి జరుగుతుందని అల్లుడు గారితో చెప్పాను అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ, ఏంటి పెళ్లి జరగదని రాజ్తో చెప్పావా, మరి వాడేమన్నాడు అని అడగడంతో ఆ మాటకి అల్లుడు గారు ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఈ పెళ్లి ఆగిపోతుంది, మా కావ్య మెడలో తాళి కడతానని అల్లుడు గారు చాలా ఆనందపడుతున్నారు అని అంటుంటే ఇక ఇందిరాదేవి, సరే నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ పెళ్ళి ఎలా ఆపుతావు, ఆ పంతులు గారిని కూడా అది బెదిరించి మళ్ళీ రాజ్తో ఎంగేజ్మెంట్ కూడా సిద్ధమైంది, ఇంతవరకు వాళ్ళకి ఎంగేజ్మెంట్ జరగలేదని అది ఎంతలా ప్లాన్ చేసిందో చూసావు కదా అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే, చూడుదునా నేనుండగా నా కూతురు జీవితం నాశనం అవడానికి అస్సలు ఊరుకోను, అలాగే నా కూతురి కాపురంలోకి మరొక ఆడది అడుగు పెడితే దాన్ని ఆ కాలు నరికేస్తాను, ఈ ఎంగేజ్మెంటు జరగదు, అలాగే ఈ పెళ్ళి జరగదు, ముందు జరిగే ఎంగేజ్మెంట్ని ఎట్లా ఆపుతానో చూడండి అని చెప్పి కనకం అంటున్న మాటలకి ఇక అపర్ణ ఇందిరాదేవి, చూడు కనకం నువ్వు చెప్తుంటే వినడానికి బాగానే ఉంది, కానీ మనం ఎన్ని చేసినా ఆ యామిని ఏదో ఒకటి చేసి దాన్ని జరిగేలా చేసుకుంటుంది, దాని దగ్గర మనం గెలవలేమేమో అని అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక కనకం, చూడండమ్మా నేనుండగా దాన్ని గెలవనివ్వను, అది గెలిచాననుకునేలోపే దాన్ని ఓడిపోయేలా చేస్తాను అని చెప్పి కనకమైతే ఇక చీర బిగించి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అపర్ణ, అత్తయ్య గారు ఈ కనకం ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కనకం కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆపేస్తుంది అని చాలా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అని ఇక ఇందిరాదేవి అపర్ణ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య అయితే పెళ్ళికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటే ఇక అక్కడికి యామిని అయితే వస్తుంది. ఏంటి పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ రాజ్తో నా పెళ్ళి జరిగి తీరుతుందన్న విషయం మాత్రం నీకెందుకని అర్థం కావట్లేదు, ఎందుకు ఈ చెత్త ట్రిక్స్ అన్ని యూజ్ చేస్తావు అని చెప్పి ఇక యామిని అయితే కావ్యని అడుగుతుంటే, ఏయ్ నీకింతకు ముందే చెప్పాను, నా అంతటి నేను ఈ పెళ్లిని ఎట్టి పరిస్థితుల్లో ఆపను, పైగా పెళ్లికి కావలసిన అన్ని ఏర్పాట్లు నీకు చెప్పినట్టుగా నేనే దగ్గరుండి చూసుకుంటాను. ఆయనకి నీకు నిశ్చితార్థం జరగలేదని నువ్వే నిశ్చితార్థం జరగకపోతే ఈ పెళ్లి జరగదేమో అని భయపడి పంతులు గారితో నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకున్నావు. నేను చెప్తున్నాను కదా, నీకు పెళ్లి దాకా కాదు ఈ నిశ్చితార్థమే నీకు జరగదు అని చెప్పి ఇక కావ్య అయితే యామినితో అంటుంటే, యామిని ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నిశ్చితార్థం జరగకపోవడం ఏంటి, ఇప్పుడే చెప్పావు కదా నువ్వు నా పెళ్ళి ఆపను అని అంటుంటే, అదే చెప్తున్నాను, నీ పెళ్ళిని నేను అస్సలు ఆపను, కానీ ఇప్పుడు జరిగే నిశ్చితార్థం కూడా నేను ఆపను, కానీ జరగదు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక యామిని దీనికేంటి ఇంత కాన్ఫిడెంట్, అసలు ఇది ఎందుకని ఇంత ధైర్యంగా ఉంది, నిజంగానే రాజ్ నన్ను పెళ్లి చేసుకోడా, ఆ కావ్యని, కావ్య చుట్టూ తిరుగుతున్న రాజ్ని నేను పెళ్లి చేసుకోగలుగుతానా, దీని కాన్ఫిడెంట్ చూస్తుంటే నాలో భయం మొదలవుతుంది అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటూ ఉంటే ఇంతలో అప్పు, అవును నీలో ఆ భయమే మొదలవ్వాలి, ఎందుకంటే ఈ పెళ్లి జరగదు, తరువాత నువ్వు చేసిన మోసానికి నీకు తగిన శిక్ష పడుతుంది, ఈ పెళ్లి మండపంలో నేనే నీ చేతులకి సంకెళ్ళు వేసి మరీ జైలుకి తీసుకెళ్తాను అని చెప్పి ఇంకా అప్పు మాట్లాడుతూ ఉంటే దానికి యామిని ఏయ్ అని చెయ్యి చూపిస్తుంటే, ఏయ్ ఏంటి చెయ్యి చూపిస్తున్నావు, దించు దించు, పరాయి మగాడి మీద ఆశపడ్డానికి నీకు సిగ్గనిపించట్లేదు, పైగా మరొకరి భర్తని నీ సొంతం చేసుకోవడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నావు, అవి నీకు తప్పుగా అనిపించట్లేదా, నా భార్య మీద చేయెత్తుతున్నావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే యామినికి వార్నింగ్ ఇచ్చి, పొట్టి ఈవిడ దీంతో మాట్లాడేదానికంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవడం మంచిది, ఇంకాసేపట్లో నిశ్చితార్థ వేడుకలన్నీ ఆగిపోతాయి, అవి చూసి ఆనందపడాలి కదా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక యామిని అయితే ఏంటి వీళ్ళందరూ నా నిశ్చితార్థం ఆగిపోతుంది అంటున్నారు, అసలు వీళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అన్నట్టుగా ఇంకా యామిని తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా పంతులు గారు చెప్పినట్టుగా నిశ్చితార్థపు ముహూర్తానికి అందరూ కూడా రెడీ అయ్యి ఇక ఒక దగ్గరికి చేరుకుంటారు. యామిని రాజ్ పక్కన నుంచుని, బావా నిశ్చితార్థం నీకు గుర్తులేదు, కానీ నీకు నిశ్చితార్థం గుర్తు చేయడానికి మళ్ళీ రెండవసారి మనం నిశ్చితార్థాన్ని చేసుకుంటున్నాం అని చెప్పి ఇక యామిని రాజ్తో మాట్లాడుతూ ఉంటే రాజ్కి ఇష్టం లేక మౌనంగా ఉండిపోతాడు. ఇక పూజారి గారు, అమ్మా నిశ్చితార్థానికి కావలసిన ఉంగరాలని తీసుకురండి అని చెప్పడంతో ఇంకా యామిని వాళ్ళ అమ్మ నిశ్చితార్థపు ఉంగరాలనైతే తీసుకొస్తుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అలాగే అపర్ణ కనకం వైపు చూస్తారు. కనకం నేను అదే పనిలో ఉన్నాను అన్నట్టుగా వాళ్ళ వైపు చూసి కన్ను కొడుతుంది. ఇక యామిని వాళ్ళ అమ్మ రావడంతోనే ఆవిడ పడిపోయేలా చేసి ఆ ఉంగరాల బాక్స్ని మార్చేసి ఖాళీ బాక్స్ని యామిని వాళ్ళ అమ్మకైతే ఇస్తుంది. అలాగే ఆ ఉంగరాల బాక్స్ని దాచిపెడుతుంది. ఇక యామిని తల్లైతే తీసుకెళ్లి పూజారి గారికి ఉంగరాలనిచ్చి ఉంగరాలు మార్పించమని చెప్తుంది. ఇక పూజారి గారు ఉంగరం బాక్స్ని ఓపెన్ చేయడంతో అందులో ఉంగరాలైతే ఉండవు. అది చూసిన పూజారి గారు, అమ్మా ఇదేంటమ్మా ఇందులో ఉంగరాలు లేవు అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని వాళ్ళమ్మ షాక్ అయిపోతుంది. అదేంటి పంతులు గారు, ఉంగరాలు ఉండాలి కదా అని అంటూ ఉంటే, లేదమ్మా కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక పంతులు గారు ఉంగరాల బాక్స్ని చూపిస్తారు. అది చూసినా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా అదేంటి ఉంగరాలు లేకపోవడం ఏంటి అని అంటూ ఉంటే ఇంకా ధాన్యలక్ష్మి, పంతులు గారండి మీరు వీళ్ళ పెళ్లి చేయడానికి చాలా కష్టపడుతున్నారు, కానీ వీళ్ళ పెళ్లి జరగకూడదని ఆ దేవుడు ఏదో ఒక అడ్డంకులు వేస్తూనే ఉన్నాడు. మొదటిగా కర్ర విరిగిపోయింది, పైగా అమ్మవారి దగ్గరున్న హారతి ఆరిపోయింది, ఇప్పుడు ఏకంగా ఉంగరాలే మాయమైపోయాయి. ఇదంతా చూస్తుంటే వీళ్ళిద్దరి పెళ్లి జరగడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదని మీకు అర్థం కావట్లేదా అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న ముత్తైదువులు, అవునవును వీళ్ళ పెళ్లి జరగడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు, ఇట్లాంటి జాతకులకి పెళ్లి చేస్తే వీళ్ళతో పాటు ఈ పెళ్లి చూసే మాకు కూడా అరిష్టం పట్టుకుంటుంది, ఇట్లాంటి పెళ్లికొచ్చి చాలా తప్పు చేశాం అని చెప్పి ఇక ఆ ముత్తైదువులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే యామిని చాలా షాక్ అయిపోతుంది. ఇక యామిని అయితే ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక పంతులు గారు, అమ్మో ఈ రాక్షసి ఇప్పుడు నన్ను ఏమైనా అంటుందా ఏంటి అని చెప్పి పంతులు గారు గజగజ వణుకుతూ, ఏంటమ్మా ఎందుకు ఆపమన్నావు అని చెప్పి పంతులు గారు ఇక యామిని వైపు చూసి భయంగా మాట్లాడుతుంటాడు. ఇక యామిని అయితే, పంతులు గారండి ఆ ఉంగరాల బాక్స్లో ఉంగరాలు లేవు, ఎందుకంటే వాటిని నేను ముందుగానే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కనకమైతే తన చేతిలో ఉన్న బాక్స్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో కూడా ఉంగరాలు ఉండవు. రాక్షసి అని చెప్పి ఇక కనకం తన మనసులో అనుకుంటుంది. యామిని అయితే ఇదిగోండి పంతులు గారు ఉంగరాలు, ఇట్లాంటిదేదో జరుగుతుందని ముందుగానే గ్రహించి ఆ ఉంగరాలని నేనింతవరకు నాతోనే ఉంచుకున్నాను, ఇదిగోండి అని చెప్పి ఇక యామిని అయితే పంతులు గారి చేతిలో ఉంగరాలను పెడుతుంది. ఆ ఉంగరాలకి పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఒకరికొకరు సైగ చేసుకుంటారు. ఇక కళ్యాణ్ అయితే సరే అన్నట్టుగా వెనక్కి వెళ్ళి కరెంట్ ఆఫ్ చేస్తాడు. ఇంతలో అప్పు యామిని పక్కకి గెంటేసి అక్కడ కావ్యని నుంచోపెడుతుంది. రాజైతే కరెంటు పోవడంతో తను యామినికి ఉంగరం తొడుగుతున్నాను అనుకుని ఇంకా కావ్యకి ఉంగరాన్ని తొడిగేస్తాడు. సడన్గా లైట్ ఆన్ అవుతుంది. కరెక్ట్గా రాజ్ ఉంగరం తొడిగే టయానికి లైట్ రావడంతో వెంటనే రాజ్ చాలా సంతోషంగా కావ్య చేతికి ఉంగరాన్ని తొడిగేస్తాడు. అది చూసిన యామిని బావా అని గట్టిగా అరుస్తుంది. ఇక రాజ్ అయితే అయ్యో యామిని నువ్విక్కడున్నావా, కరెంటు పోయేసరికి కళావతి గారిని నిన్ననుకుని ఆవిడ చేతికి ఉంగరం పెట్టేశాను అని అంటూ ఉంటే ఇక పంతులు గారు అయ్యయ్యో ముహూర్తం టయానికి ఉంగరం ఈవిడి చేతికి తొడగడం ఏంటి బాబు, అసలు మీరేం చేస్తున్నారు, ఈ ట్విస్టుల మీద ట్విస్టులేంటో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక యామిని అయితే చూడండి కరెంటు పోయినా చీకట్లో మా బావ అనుకోకుండా మీ చేతికి ఉంగరాన్ని తొడిగేశారు, దయచేసి ఆ ఉంగరం కాస్త తీసిస్తారా అని చెప్పి యామిని అయితే కావ్యని చాలా కోపంగా అడుగుతుంది. కావ్య ఆ ఉంగరం తీయడానికి ప్రయత్నిస్తుంటే ఎంత తీసినా ఉంగరం అయితే రాదు. అది చూసిన రాజ్ చాలా ఆనందపడతాడు. ఇక మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మా కావ్య ఎందుకమ్మా అంత బలవంతంగా ఆ ఉంగరాన్ని తీస్తున్నావు, అది నీ ఎవరి చేతికి చేరాలో వాళ్ళ చేతికి చేరినట్టుంది, అందుకే ఆ ఉంగరం రావట్లేదు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా యామిని బావా ఇప్పుడు ఉంగరం తన చేతికి తొడిగావు, మరి నా చేతికి ఏం తొడుగుతావు అని అంటూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న యామిని తండ్రి తన చేతి ఉంగరాన్ని తీసి అల్లుడి గారు అమ్మాయి చేతికి ఇదిగోండి ఈ ఉంగరాన్ని తొడగండి అని అంటూ ఉంటే ఇక ఇంతలో ఇందిరాదేవి అయితే పంతులు గారు ఇప్పుడు మంచిదేనా అండి, దివ్యమైన ముహూర్తం, ఇందాక ముహూర్తంలో మా మనవరాలి చేతికి మా మనవడు ఉంగరం తొడిగేశాడు, మరి ఇప్పుడు యామిని చేతికి ఉంగరం తొడగడానికి ముహూర్తం బాగానే ఉందా అని అంటుంటే, అది అది అమ్మా ఇప్పుడు ఇప్పుడు అని అంటుంటే ఇక యామిని, చూడండి పంతులు గారు, మా బావ నా చేతికి తొడిగే ఉంగరం టైమే మంచి ముహూర్తం, బావా నువ్వు ఉంగరం తొడుగు అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ చేతికి తన చేతిని అందిస్తుంది. రాజ్కి ఇష్టం లేకుండానే యామిని చేతికి ఉంగరాన్ని అయితే తొడుగుతాడు. కానీ పంతులు గారు, ఇది చాలా దుర్ముహూర్తం, ఈ టైంలో అతనితో ఉంగరం తొడిగించుకుంది ఈ మహాతల్లి, ఈ పెళ్ళి జరిగినట్టుగే ఇక ఈవిడ రాక్షసత్వానికి ఈ ముహూర్తానికి కరెక్ట్గా సరిపోయింది అని చెప్పి పంతులు గారైతే తన మనసులో అనుకుంటారు. అమ్మా నువ్వు చెప్పినట్టే ఇదే దివ్యమైన ముహూర్తం, కానివ్వండి కానివ్వండి అని చెప్పి అందరితో అక్షింతలు వేయిస్తారు. ఇక కావ్య అయితే ఆ చేతికి పెట్టిన ఉంగరాన్ని చూసుకుని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అప్పు కళ్యాణ్ వచ్చి, అక్క ఏంటి బావ పెట్టిన ఉంగరాన్ని అంతలా చూస్తున్నావు అని అంటుంటే ఇక కావ్య అయితే, అప్పు ఆయనకి నాకు ఆ దేవుడు వేసిన బంధాన్ని ఇదిగో ఇదే సాక్ష్యం, చూసావా, అనుకోకుండా ఆయన నా చేతికి ఉంగరాన్ని తొడిగారు అని చెప్పి ఇక కావ్య అంటుంటే దానికి కారణం ఒకందుకు మేమేలే అని చెప్పి అప్పు తన మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా పంతులు గారైతే, ఏంటో ఈ పెళ్ళేంటో ఈ గొడవేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు, ఈవిడ చూస్తే పెళ్లి జరగకపోతే చంపేస్తాను అని మనుషుల్నే బెదిరిస్తుంది, ఇక వీళ్ళేమో పెళ్లి జరిపిస్తే ఊరుకోనని రాక్షస ముహూర్తంలో అబ్బాయితో ఉంగరం తొడిగించుకుంది, దీనికి పెళ్లి అవదు పెటాకులు అవో, అనవసరంగా వీళ్ళ మధ్యలో నేను నలిగిపోతున్నాను అని చెప్పి పంతులు గారు అంటున్న మాటల్ని విన్న కనకం, ఓ అయితే మంచి ముహూర్తంలో మా అమ్మాయి చేతికి మా అల్లుడు గారు ఉంగరం తొడిగారనమాట అని చెప్పి కావ్య అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఈ పెళ్లి కావ్య ఎట్లా ఆపగలుగుతుంది, అలాగే రాజ్కి గతం గుర్తొస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to.